అంటే తమ్ముడు ఏంటి పోస్టర్ పట్టుకుని ఎక్కడ ఉన్నావు? ఏంటి అసలు trikala ఎవరు, ఏంటి విషయం?
సార్, trikala అంటే ఒక movie title name sir. Trailer వచ్చింది. నేను శ్రద్ధాదాస్ గారు వాళ్ళ అభిమానిని. సో మూవీని హైప్ చేసుకోవడానికి ఇలా చేసుకుంటున్నాను సార్, ప్రమోట్.
ప్రమోషన్ కోసం ఇక్కడికి వచ్చావు.
ఎస్,
ఏం చేస్తుంటావు నువ్వు?
నేను ఆర్టిస్ట్గా ట్రై చేస్తుంటాను సార్. ఇంకా ఇలాగే చేసుకుంటుంటాను సార్, అంటే రివ్యూస్ తీసుకుని.
అంటే ప్రమోషన్ కోసం వర్క్ చేస్తా ఉంటావు.
అవును సార్.
ఎప్పటి నుంచి చేస్తున్నావు ఇక్కడ?
ఇక్కడ ఇదే ఈ రోజే రావడం ఫస్ట్ టైం.
ఈ రోజు ఫస్ట్ టైం వచ్చి trikala పోస్టర్ పట్టుకుని నిల్చున్నావు.
అవునవును సార్.
సో
అంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది sir trailer.
Okay
So Ajay గారు, విక్రమార్కుడు అజయ్ గారు, మాస్టర్ మహేంద్రన్ గారు చాలా యాక్టింగ్ బాగుంది అండ్ మ్యూజిక్ చాలా బాగుంది. వీలైతే మీరు కూడా చూడండి సార్.
ఓకే, ఎవరు మెయిన్ ఆర్టిస్ట్ ఇందులో?
అజయ్ గారు, మాస్టర్ మహేంద్రన్, శ్రద్ధాదాస్ గారు, తనికెళ్ళ భరణి గారు వీళ్ళంతా ఉన్నారు సార్.
నువ్వేమైనా రోల్ చేసావా ఇందులో?
లేదు సార్, అవకాశం రాలేదు. వీలైతే నెక్స్ట్ డైరెక్షన్లో ఏమైనా వస్తే చేయగలుగుతాను సార్.
డైరెక్షన్ డిపార్ట్మెంట్కి వెళ్తావా?
లేదు సార్, ఆర్టిస్ట్గానే ఉంటాను. హైదరాబాద్కి వచ్చి 4 years అయింది సార్. నేను ఇంకా ఆర్టిస్ట్గానే చేస్తూ ఉన్నాను సార్.
సో నీకు ఏం ఏంటంటే నీకు ఆర్టిస్ట్ అవ్వాలని కోరిక, అందుకోసం వచ్చి చేస్తున్నావు ఇలాంటి ప్రమోషన్స్ అని.
అవునవును సార్, అవును సార్.
ఏం పేరు నీ పేరు?
వినోద్ తేజ్ సార్, చిత్తూరు.
ఏ ఊరు మీది? ఎప్పటి నుంచి చేస్తున్నావు ఇక్కడ?
4 years అయింది సార్.
సిటీకి వచ్చి 4 years అయింది.
అవునవును సార్.
మరి ఎన్ని సినిమాలు నటించావు నువ్వు ఇప్పుడు దాకా?
సెల్ఫిష్, దిల్ రాజు గారి వాళ్ళ ప్రొడక్షన్లో, కాశీ విశాల్ గారి డైరెక్షన్లో ఒక చిత్రం వస్తుంది సెల్ఫిష్ అని. ఆ మూవీలో చేశాను. ఇంకా ఒక హీరో గారికి పెద్ద ఫ్యాన్గా ఉన్నాను. సత్యదేవ్ తెలుసా మీకు?
సత్యదేవ్ తెలుసు తెలుసు, మంచి ఆర్టిస్ట్.
ఆ అన్నయ్యకి మంచి ఫ్యాన్ బాయ్గా ఉన్నాను.
ఇక్కడ సినిమాలోనా?
ఫ్యాన్ బాయ్ అంటే సినిమాలో కాకుండా రియల్గా.
Okay okay okay, real life లో ఫ్యాన్ బ్యాగ్ ఉన్నావు.
okay,
ఓకే, ఎనీవే ఏం పేరు నీ పేరు?
Vinod Tej.
Vinod Tej, congratulations, all the best for your future from Jaitra entertainments. Okay, subscribe చేసుకో మా ఛానల్ని, ఖచ్చితంగా నువ్వు ఆర్టిస్ట్ అవుతావు.
ఖచ్చితంగా. Thank you.